శ్రీలత విషయంలో సీతాకాంత్ పెద్ద షాక్లో ఉండిపోతాడు. నిజంగా శ్రీలత అలాంటిదా? నాకేమైనా మాయ కమ్మేసిందా కళ్ళకి? నేను ఇప్పటికీ నమ్మలేకపోతున్నానని ఆలోచిస్తూ ఉంటే ఇంతలో శ్రీలత వచ్చి, ఏంటి నాన్న తీవ్రంగా ఆలోచిస్తున్నావు, ఒంట్లో బాగాలేదా, రా నాన్న ఒకసారి చూడని అన్నట్టు మాట్లాడుతూ ఉంటే, అదేం లేదమ్మా కొంచెం ఆఫీస్ టెన్షన్ అని వెళ్ళిపోతాడు. అయితే శ్రీలతకి డౌట్ వస్తుంది, నిన్న తాతయ్యని మనమే కొట్టామని ఇదంతా తెలిసిపోయిందా ఏంటి, వాడి ప్రవర్తనలో మార్పు వచ్చింది, ఎప్పుడూ నాతో వేరేలాగా మాట్లాడేవాడు, అసలు నాకు కళ తన కళ్ళల్లో చూస్తే నా మీద ప్రేమ కనిపించేది, అటువంటి నాకు ఏదో డౌట్గా ఉంది అంటే, అత్తయ్య గారు మన గురించి నిజం తెలిసిపోయిందేమో అంటే, తెలిస్తే ఇంతసేపు ఊరుకుంటాడా, ఊరుకోడు, తెలియలేదులే అన్నట్టు చెప్తే, తెలియకపోయే తెలియకపోవడమే మంచిదమ్మా, ఈలోపే మన పని అనుకున్న పని ముగిచ్చేసేయాలని అయితే అనుకుంటూ ఉంటాడు. కానీ సీతాకాంత్కి ఎంత బాధ అనిపిస్తూ ఉంటుందో, ఎంతో నమ్మకంగా ఉన్నాడు కదా, తల్లి ఎలా ఉంటుందో తెలియకపోయినా తల్లి ప్రేమను చూపించింది, ఈమె నిజంగా ఇలాంటిదా అంటే తీసుకోలేకపోతాడు మైండ్కి. కానీ శ్రీలత వదలదు, సీతాకాంతతో మాట్లాడే ప్రయత్నం చేస్తుంది. ఏంటి నాన్న ఏమైందో చెప్పు, ఈ అమ్మకు కూడా చెప్పవా, నువ్వేదో టెన్షన్లో ఉన్నావు, ప్రాబ్లంలో అని అర్థమవుతుంది, రామలక్ష్మితో ఏమన్నా గొడవ అంటూ అడుగుతూ ఉంటే ఏం సమాధానం చెప్పాలో అర్థం కాదు. నాకు నేను చూస్తుంది నిన్నేనా అమ్మా, ఇంత సునాయాసంగా ప్రేమని ఎలా యాక్టింగ్ చేయడం చేయగలుగుతున్నావో నాకు అర్థం కావడం లేదనుకుంటూ లోపల లోపలనే కుమిలిపోతాడు, పైకి అడగలేక మాట్లాడలేక. తను అలా కాదు, కాకూడదు, మా అమ్మ చాలా మంచిది అన్న భావనలోనే ఉండిపోతాడే తప్ప శ్రీలత నిజస్వరూపం తెలిసిన తర్వాత కూడా నోరెత్తి మాట్లాడలేకపోతాడు. సీతాకాంత్ తనలో తానే బాధపడకుండా మౌనంగా ఉండకుండా శ్రీలతని కడిగి పడేస్తే ఇంకా ట్విస్ట్ అనేది బాగుంటుంది. కానీ శ్రీలత అలా అడగడానికి కూడా ధైర్యం చేయడనమాట. అసలు నమ్మడు, కళ్ళారా చూసినా కూడా మా అమ్మేనా ఇలాగా అన్నట్టుగా. మరి సీతాకాంత్ ఏం చేయబోతాడని కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.